SV news కి స్వాగతం. సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండలం గుండ్లపల్లి స్థానిక ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థిగా గుండా వెంకటరమణ బ్రహ్మారెడ్డి 421 ఓటుతో గెలుపొందారు. మాజీ ఎమ్మెల్యే నాకు జరిగిన మధ్య పోరాటం అనే పద్యంలో ప్రజలు అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. నేను చేసిన వాగ్దానాన్ని ఒక సంవత్సరం లోపులో అన్ని పనులు చేసి చూపిస్తానని మాట ఇస్తున్నారు. గుండ్లపల్లిలో నా గెలుపులో భాగంగా ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా గ్రామంలో ఏ పనిలో ఉన్నా ముందుంటా అన్నారు.
5-5, 10 సంవత్సరాలు
బీజేపీ ఘోర పరాజయం, బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఘోర పరాజయం గుండ్లపల్లి సొంత గ్రామంలో పెట్టేసి.
అఖండ మెజార్టీతో గెలిపించిన నా గుండ్లపల్లి గ్రామ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇది మాజీ ఎమ్మెల్యేకి నాకు మధ్య జరిగిన పోరాటంలో మీరందరూ సహకరించినందుకు వాళ్లకు పడ్డ ఓట్ల కాడికి నాకు వచ్చిన మెజారిటీనే 421 ఓట్లు. ఈ మెజారిటీ నా సొంతం కాదు, నా గ్రామ ప్రజలందరూ వారి విజయం, వారందరికీ నా శిరస్సు వంచి మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని మొత్తం ఒక సంవత్సర కాలంలోనే నేను పూర్తి చేసి నాపై నమ్మకాన్ని ఉంచి గెలిపించిన నా ప్రజలందరికీ మరొక మారు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ
వరకు నెరవేరుస్తాము. మా తమ్ముళ్ళు, అక్కలు, నన్ను ఆదరించిన ప్రజలందరికీ, మా ఊరు గ్రామాలందరికీ రుణపడి ఉంటాను.